యేసయ్యా, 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 అందరూ యేసయ్యా, పిల్లండి యేసయ్యని. యేసయ్యా, యేసయ్యా. నిజమేనాయనా, ఈ రాత్రికాల సమయంలో ఎంత సంతోషం అంటే ఈ లోకంలో ఎక్కడికి వెళ్ళి సంతోషం దొరకదు నాయనా. ఈ లోకానుసారమైన సంతోషము కొన్ని గంటలు ఉండొచ్చు, కొన్ని నిమిషాలు ఉండొచ్చు, లేకపోతే కొన్ని రోజులు ఉండొచ్చు నాయన. ఈ సంతోషం జీవితం అంటున్నాం. And it is a life long in this enjoyment లో. ఈ సన్నిధిలో ఉన్న సంతోషం నాయన, ఈ సంపూర్ణమైన సంతోషం మాకు ఇచ్చావు నాయన. నీ వెలుగులోనికి మమ్మల్ని నడిపించావు, నీకు స్తోత్రం. నీ రక్షణ భాగ్యం మాకు ఇచ్చావు నాయన. నీవు ఈ లోక